అందరికీ నమస్కారం. నిన్నటి దినాన ఒక దిక్కు వినాయక చవితి జరుగుతూ ఉంటే మరొక దిక్కు ఒక నీతి నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్, చాలామంది ప్రజాస్వామ్యవాదులు, దేశభక్తులు ఇల్వ ఇలాంటి అధికారి ఉండాలి, ఒక రూల్ ప్రకారం చేసే అధికారి ఉండాలి అని కోరుకునేటోళ్ళు. అలాంటి అధికారిలో కొత్త కొత్త శ్రీనివాస్ రెడ్డి గారు ఐపీఎస్ ఆఫీసర్. మరి ఆయనను అకస్మాత్తుగా మరి ట్రాన్స్ఫర్ చేయడం దేనికి నిదర్శనం? నేను ఆయన నియమించినప్పుడే ఆవక్కైపోయినా. ఈ ముఖ్యమంత్రి ఏంది, ఇటువంటి క్యారెక్టర్ ఉన్నోడేంది, ఇంత స్ట్రిక్ట్ ఆఫీసర్ను మరి డ్యూటీలో వేసిండు, గల కారణాలు ఏందని నేను తొలివేలు రఘుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో కానీ లేకుంటే వేరే ఇంటర్వ్యూలో కూడా నేను చెప్పడం జరిగింది. నా చాలా టఫ్ ఆఫీసర్ కూడా చెప్పిన. phonetappingcase నాకు అప్పచెప్పిండ్రు, ఈయన దీని వెనుక మూలాల దాకా పోతారు, ఆ మూలాలలో ఎవడుండో అక్కడి దాకా అరెస్ట్ చేస్తారు, ఆయన ఎవరికి వినరని కూడా చెప్పిన. అప్ప అప్పుడే ఆ సందేహం కూడా చెప్పిన నేను అప్పుడే, ఈయన అప్పటి వరకు ఈయనను పోస్టింగ్లో ఉంచుతారా లేకుంటే ఈ పోస్టింగ్లోకి వెళ్ళి సిపిలోకి వెళ్ళి ఉంచుతారా లేదా సంవత్సరం కూడా వెళ్తుందో వెళ్ళదో అనే అనుమానం కూడా నేను వ్యక్తం చేసిన. మీరు చూడండి రికార్డ్, తొలి వెలుగు రఘు ఛానల్లో మీరు చూడండి, మీకు కనబడుతుంది. కరెక్ట్ నేను అనుకున్న తిరిగానే జరిగింది. ఈరోజు ఆయన ఒక పోలీస్ స్టేషన్లో తప్పు చేస్తే ఆ పోలీస్ స్టేషన్ పంజాగుట్ట సిబ్బందిని మొత్తం ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఆయన వరంగల్లో ఎస్పీగా ఉన్నప్పుడు కూడా కాజీపేట్ ఎస్ఐ సరిగా విధులు నిర్వహిస్తలేరని లేదా కంప్లైంట్ ఉంటే ఆ పోలీస్ స్టేషన్కు తాళం వేయడం జరిగింది. ఒక దగ్గర అక్రమంగా మందు దాచిపెట్టి ఆడ సిఐ చెకింగ్కి వెళ్ళి లేదని చెప్తే ఆయన వేరే దగ్గర షిఫ్ట్ అయితే కూడా తెలిసి ఎస్పీ గారు స్వయంగా వచ్చి దాన్ని పట్టుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా అప్పుడు ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్న గండ్ర వెంకట్రామరెడ్డి గారిని పెట్రోల్ కల్తీ పెట్రోల్ పైన అరెస్ట్ చేయడం, మంత్రి కొండా సురేఖ గారు అప్పుడు M L A ruling government Y S Rajasekhara Reddy గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ముఖ్యమైన అనుచరుని అరెస్ట్ చేసే అక్క అప్పుడు ఎస్పీ ఆఫీస్ ముందు బాజాప్తా ధర్నా కూడా చేయడం జరిగింది. అయినా కానీ ఎవ్వరికి వినలే, ట్రాన్స్ఫర్లకైనా అంగీకరించింది కానీ ఆయన వెనక జరగాలి. అటువంటి ఆఫీసర్ను చూస్తే మజా వస్తుంది.
మంచిగా అనిపిస్తుంది. అంటే ఇట్లా అంటే వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి, వాళ్ళ డ్యూటీ డ్యూటీకి మించి వేరే ఏం చేయొద్దు. సిఐ పోస్టింగ్లకు ఎస్ఐ పోలీస్ సిఫారసు సిఫారసు చేస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటా అని చెప్పింది. ఒక్క సిఫారసు కూడా లేదు. చాలా దగ్గరల్లా మామూలు కానీ లంచాలు కానీ తగ్గిన పరిస్థితి. ఒక ప్రక్షాళన అనేది, ఒక మార్పు అనేది, మార్పు అంటే ఇదే కదా రేవంత్ రెడ్డి గారు, మార్పు అంటే ఇదే. సరే, ఆయనను ఆయన ఎక్కడ ఎక్కడ వేసినా ఆయన డ్యూటీ ఆయన చేస్తే ఆయన ఒక్క నిమిషం కూడా బాధపడ్డాడు అని నేను అనుకోను. కానీ హైదరాబాద్ ఏదైతే ఎక్కడైతే ఇప్పుడు phone tapping case important case నడుస్తుందో, ఎక్కడెక్కడ పెద్ద పెద్ద వాళ్ళకు లింకులు ఉన్నాయో ఆ కేసు దాదాపుగా అది కంచె వేసినట్టే. ఎందుకంటే ఇప్పుడు హైడ్రా ముందుకు తీసుకొచ్చింది కాబట్టి అవి ఏవి కూడా కనబడాయి కదా. ఇంకోటి, drugs మహమ్మారి హైదరాబాద్ పట్టి పీడిస్తే పరిస్థితి, వాళ్ళందరిని వెళ్ళిపోమని బాజాప్తా వార్నింగ్ ఇవ్వడం, చాలా వాళ్ళకు కంట్రోల్ అవ్వడం, మళ్ళీ ఈరోజు ఎటువంటి పరిస్థితులు ఉండే అప్పుడు ముందు చూడాలి. కొంచెం ఇటువంటి వాళ్ళకి కొంచెం ఫుల్ టైం ఇవ్వాలి. అసలు నేను డీజీపీ ఇస్తారేమో అనుకున్నా, రాష్ట్రం దెబ్బకు సెట్ అయిపోయేది. హోంమంత్రిని దగ్గర పెట్టుకున్నావు, రోజుకో అత్యాచారం జరుగుతుంది, రకరకాల జరుగుతుంది. సరే, ఇప్పుడు అది శ్రీనివాస్ రెడ్డి గారి ట్రాన్స్ఫర్ విషయం విజిలెన్స్లో వేసిండ్రు. ఆయన అక్కడ ఆయన డ్యూటీ ఆయన చేస్తారు. ఆయన ఎక్కడ పోయినా నీతి నిజాయితీ గల్లోళ్ళు, లంచాలకు ఆశపడనోళ్ళు, పైకానికి ఆశపడనోళ్ళు, వాళ్ళు ఎక్కడేసినా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు కాబట్టి వాళ్ళ పెద్ద ఫరకేం పడదు. కానీ ఇది రేవంత్ రెడ్డి గారికి ఒక మచ్చ, అది మాత్రం పక్క. పోలీస్ ఒక పోలీస్ ఆఫీసర్స్ మీటింగ్లో కూడా చాలా చీప్గా మాట్లాడిండు. వరంగల్ తర్వాత మహబూబ్నగర్ ఎస్పీ గారు పోయిండు. అప్పుడు నేను జెడ్పీటీసీగా ఉండాను రేవంత్ రెడ్డి గారి స్పీచ్లో. నేను కలవాలంటే పోయి రాత్రి పండుకొని తెల్లారి కలిసి వచ్చేటోని. ఈరోజు వచ్చి నన్ను కలిసే పరిస్థితి అనే సా సారాంశం చెప్పిండు. అదే ముఖ్యమంత్రి నువ్వు కాదు ఎవరున్నా కానీ వచ్చి కలుస్తారు, అందులో ఏమున్నది అంటే అంత చిల్లరగా ఆలోచించే మనస్తత్వం రేవంత్ రెడ్డి గారిది అనేది ఒక ఉదాహరణ. ఇంకోటి, ఈరోజు ఇంకో సిపిని తీసుకొచ్చుకోండు, సివి ఆనంద్ గారు. నేను ఇప్పటిదాకా శ్రీనివాసరెడ్డి గారు ఎటువంటి ఆఫీసరు, ఎలాంటి ఆఫీసర్ అనేది చాలామందికి నేనే చెప్పిన. ఈ ప్రభుత్వం రాకముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే దమ్ముంటే మీరు శ్రీనివాస్ కొత్తగూడ శ్రీనివాసరెడ్డి గారిని తెచ్చుకొని పెట్టండి, మీ సంగతి తెలుస్తుంది అని చెప్పి చాలా సందర్భాలు నేను అనడం జరిగింది.
కానీ ఈరోజు ఆయన, నేను ఆ రోజు ఆయన ఎప్పుడు కలవలే, ఒకటే ఒకసారి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఓ బందోబస్తు పోయి కలిసిన, అది దాదాపు ఇరవై నాలుగేళ్ల కింద టూ థౌజండ్ ఫైవ్ వరంగల్ ఎస్పీగా ఉన్నప్పుడు, అంతేగాని ఎప్పుడు కూడా కలవలే. అయితే ఆయన పక్కన పెట్టిన ఆయన గురించి నేను చెప్పిన చాలా చెప్పచ్చు, కొంచెం చెప్పిన. ఇప్పుడు సిపిగా మొన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీలు ఉన్నప్పుడు మొత్తం వాళ్ళకు అనుకూలంగా పనిచేసినటువంటి వ్యక్తి సివి ఆనంద్ గారు, ఆనంద్ రెడ్డి గారు, ఈయన కూడా రెడ్డే, తీసుకొచ్చి పెట్టినావు. అంటే నువ్వు ఆయన కంటిన్యూ చేస్తే అయిపోయేది కదా, ఆయన మార్చేందుకు మళ్ళా ఆయన పెట్టి డైరెక్ట్ ఎలక్షన్స్ అయిపోగానే నువ్వు సీఎం కాగానే ఈయన ప్లేస్ ఈయననే పెట్టుకునేది ఉంటే, అంటే అప్పుడు ఆయన డ్యూటీ నీకు అంత బాగా నచ్చితే నచ్చిన ఏం ఏం నచ్చింది, ఈయన కారణామాలేంది? నంబర్ వన్, తెలంగాణలో సిట్ వేసిండ్రు, సిట్గా అధికారి వేసిండ్రు. ఏది క్వశ్చన్ పేపర్ లీక్ పైన, లీక్ పైన వేస్తే అరెస్ట్ చేసిండ్రు. ఇవాళ చాలామంది పనిచేసిండ్రు. అది ఏమైంది? ఇవాళ సిట్ రిపోర్ట్ ఏమైంది ఆయన కింద? ఈయన ఇంకొక ఆయనను అపాయింట్ చేసిండు, ఎవరిని? ఏఆర్ శ్రీనివాస్ అని, ఆయన ఐజీ క్రైమ్ ఇళ్ళలో ఉన్నాడు. ఆయనకు ఆల్రెడీ అప్పుడు, ఇప్పుడు ఏముంది తెలియదు, అప్పుడు నేను పిటిషన్ ఇచ్చిన, ఒక ఆయనకు జైలు శిక్ష పడ్డది. జైలు శిక్ష పడ్డ వ్యక్తి డ్యూటీ ఎట్లా చేస్తుండు, అటువంటి వ్యక్తిని నువ్వు తీసుకొచ్చి బాజాబ్తా సివి ఆనంద్ గారు, దాని మీద నేను డీజీపీ కంప్లైంట్ ఇస్తే అప్పుడు సెంట్రల్ జోన్ డీసీపీ నన్ను డీజీపీ ఆఫీస్ ముందుకెళ్ళి లిఫ్ట్ చేసిన పరిస్థితి. ఏమైంది సిట్టు? గొర్రెల స్కామ్ ఏసీబీ డైరెక్టర్గా చేసింది, గొర్రెల స్కామ్లో డైరెక్టర్ను వాళ్ళని వీళ్ళని పనిచేసి అప్పుడున్న మేనేజింగ్ డైరెక్టరు లక్ష్మారెడ్డి ముద్దాయా కాదా? ఈ గొర్రెల స్కామ్లో ఆయనకు సంబంధం ఉందా లేదా? సిట్ అట్నే పోయింది, గొర్రెల స్కామ్ ఏసీబీ డైరెక్టర్ అట్నే పోయింది. ఇక ఆయన వర అక్కడ సిపిగా ఆయేషా మీరా కేసు ఏమైంది అనేది ఇవాటి వరకు కూడా తెలుసు. కాబట్టి నేను ఒకటే అడుగుతున్నా రేవంత్ రెడ్డి గారికి, మీరు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న అధికారులందరినీ కొనసాగిస్తుంటూ తీసుకొచ్చుకొని అపాయింట్ చేసుకుంటుంటారు. మీరు బీఆర్ఎస్ ఒకటే రేవంత్ రెడ్డి, మీ ఇద్దరు ఒకటే, మీకు అన్నింటిలో వాటాలు ఉన్నాయి, అందులో డౌటే లేదు. ఒక దగ్గర ప్రభుత్వం మారినాక ఆ ముఖ్యమంత్రి మార్క్ కనబడుతుంది.
చంద్రబాబు మార్క్ కనబడ్డది, రాజశేఖర రెడ్డి గారు మార్క్ కనబడ్డది, తర్వాత కేసీఆర్ గారు ఆయన మార్క్ వేసిండ్రు. ఇవాళ దాకా నీ మార్కే లేదు. అదే చీఫ్ సెక్రటరీ మియాపూర్ భూమి కేసులలో ఉందని చెప్పేసి నీవు కూడా ఎన్నోసార్లు చెప్పినటువంటి వ్యక్తి అదే చీఫ్ సెక్రటరీ కొనసాగుతుంది. జయేష్ రంజన్ గారి గురించి నువ్వు ఎన్నిసార్లు మాట్లాడినావు, కేటీఆర్ ఎంబడి తీసుకు అమెరికా పోతా ఉంటే ఆయన అట్నే కొనసాగుతుంది. నవీన్ మిట్టల్ మీద నువ్వు ఎన్ని స్టేట్మెంట్లు ఇచ్చినావు, ఆయన అట్నే కొనసాగుతూ ఉంది. ప్రభాకర్ రావు దేశం దాటిపోయింది, ఇవాళ వరకు నువ్వు అరెస్ట్ చేయలేదు, ఆయన అరెస్ట్ చేస్తాను, అది అట్నే వదిలేసినావు. ఈరోజు విద్యాసాగర్ రెడ్డి శ్రీనిధి లక్షల సిమ్లు కొనడని చెప్పి కంప్లైంట్ ఇచ్చిన ఆయనను కొనసాగిస్తూ అదే విధంగా పెట్టుకున్నావు. సందీప్ కుమార్ సుల్తానియాని అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి ఈరోజు ఫైనాన్స్లో పెట్టుకొని చేస్తున్నాం. ఈరోజు సివి ఆనంద్ మొన్నటిదాకా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇదొక రికార్డు బ్రేక్, రెండోసారి ఆయన సిపిగా తీసుకొచ్చి పెట్టాడు ఒక ప్రభుత్వంలో, ఆ ప్రభుత్వంలో తీసుకొచ్చి. పెద్ద ఇంటిగ్రిటీ ఉన్న పర్స పర్సన్ కాదు. అంటే ఆ పాలన బీఆర్ఎస్ టూ పాయింట్ జీరో కొనసాగు. నువ్వు ఎన్ని తిట్టు, నువ్వు కేసీఆర్ని ఎన్ని తిడుతున్నావు, ఏం చేస్తున్నా, ఏమంటున్నా, హండ్రెడ్ పర్సెంట్ మీరందరూ ఒకటే స్పష్టంగా కనబడుతుంది. దీంతో నియామకాలతోని స్పష్టంగా మాకు కనబడుతుంది, అందరికీ కనబడుతుంది. మహేందర్ రెడ్డి గారు కేసీఆర్ గారికి అత్యంత సన్నిహితుడు, తీసుకొచ్చి టీజీపీఎస్సీ చైర్మన్గా ఈరోజు కూర్చోబెట్టినాం. అందరు మొత్తుకున్నా పెట్టుకున్నావు ఈరోజు తీసుకొచ్చి, అర్థమైందా? కాబట్టి అత్యంత సన్నిహితులు వీళ్ళంతా, మీరందరూ మీరందరూ కలిసి ఈరోజు తెలంగాణను ఏం చేయబోతున్నావు అనేది తెలుసు. ఇవాటి వరకు T S P S question paper leak Janardhan Reddy మీద యాక్షన్ లేదు, నీ ఫోన్ ట్యాపింగ్ ముచ్చట లేదు, గొర్రెల scam A one Laxma Reddy arrest లేదు, ధరణి గురించి అసలు ఊతేస్తే అసలు ధరణి స్కామ్ జరిగిందా లేదా, నవీన్ మిట్టల్ పాత్ర ఏందనేది లేనే లేదు, సోమేష్ కుమార్ భూ కబ్జాల మీద ముచ్చట లేదు, నవీన్ మిట్టల్ భార్య మరి రియల్ ఎస్టేట్ వ్యాపారం అక్కడ డిఓపిటికి ఇన్ఫర్మేషన్ లేకుండా భూములు కొనడం, డెవలప్మెంట్ కోసం చేయడం అది లేదు. ఈరోజు అనేకమైన విషయాలల్లా నువ్వు పూర్తిగా విఫలమైపోయినావు రేవంత్ రెడ్డి గారు. ఒక కాదు, తెలిసి చేస్తే తప్పు, తెలియకుండా చేస్తే నేరం. తెలిసి చేస్తే తప్పు, తెలియ తెలియక చేస్తే తప్పు, తెలిసి చేస్తే నేరం. నేరానికి శిక్ష పడాలి, తప్పుకు ప్రాయశ్చిత్తం కావాలి. నీ దగ్గర రెండు లేవు. బాధాప్త తెలిసే చేస్తావు, ప్లాన్ ప్రకారం చేస్తావు.
కాబట్టి రాష్ట్రము తెలంగాణ ఏర్పడ్డాక ఆ విధానాలు, దోపిడీ విధానాలు కొనసాగుతూనే ఉన్నాయి, కొనసాగుతూనే ఉంటాయి. దానికి ఈ నియామకాలు, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిపాలన విధానం ఒక నిరదశ. సెక్రటేరియట్లో ఇవాళ వరకు ఒక మార్కు లేదు, అదేంత. కాబట్టి మా మా అటువంటి అయినా కానీ ఒక జవాబుదారీతనంగా ఉండే వ్యక్తులమైన మేము కానీ మీ అటువంటి వాళ్ళ కింద పనిచేయాలంటే మాకు పెద్ద ఇష్టమే ఉంటుంది. ఈరోజు శ్రీనివాసరెడ్డి అటువంటి వాళ్ళను పక్కన పెట్టడం అనేది నిజంగా ప్రజలకు, కామన్ మ్యాన్కు నష్టం. అటువంటి అధికారులు ఉండాల్సిందే. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.